ఒక చక్కని మాట భక్తుడు ఇక్కడ పలుకుతున్నాడు. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, దేవా నాకు అధైర్యాన్ని పుట్టింపకయ్యా. ఎందుకు పుట్టిస్తాడు దేవుడు అధైర్యాన్ని? ఖచ్చితంగా పుట్టించడు ఆయన. నీవు ఆయన ఆశ్రయంగా చేసుకున్నప్పుడు, ఆయనను దుర్గముగా చేసుకున్నప్పుడు ఆయన ఎప్పుడూ కూడా నీకు అధైర్యాన్ని పుట్టించడు. ఇన్ఫ్యాక్ట్ దేవుడు మనకి ఎప్పుడూ ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాడు. యేసు ప్రభువారు ఈ లోకంలో పుట్టినప్పుడు గొర్రెల కాపర్లు రాత్రి వేళ తమ మందను కాస్తున్నారు బెత్లెహేం పొలాల్లో. దేవుని దూత వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి చుట్టూ వెలుగొచ్చినందువలన వారు మిక్కిలి భయపడ్డారని లేఖనాలు చెబుతున్నాయి. అప్పుడు వారికి ఇవ్వబడిన ఒక వాగ్దానం ఏంటో తెలుసా? భయపడకుడి, భయపడకుడి, fear not, don't be afraid. Bible ఎన్నో చోట్ల ఈ వాగ్దానం స్పష్టంగా మనం చూస్తాం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ వాగ్దానం 365 సార్లు ఉందని బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. అంటే రోజుకు ఒక్కసారి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దని. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో భయం గుప్పిట్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఎవరో అన్నారు పూర్వదినాల్లో, ఈ ప్రపంచాన్ని మీ గుప్పిట్లో పెట్టేసుకోండి అని. ప్రపంచం గుప్పిట్లోకి వచ్చిందో లేదో తర్వాత సంగతి, కానీ మనిషి మాత్రం ప్రతిసారి భయం గుప్పిట్లోకి వెళ్ళిపోతున్నాడు. ఏదో రకమైన భయం మనిషిని వేధిస్తూ ఉంది. అయితే దేవుని లేఖనాల్లో మనల్ని మరలా మరలా ధైర్యపరుస్తున్న అంశం ఏంటంటే, దేవుడు మనకు పిరికితనం కలిగిన ఆత్మను ఇవ్వలేదు. Praise the Lord. దేవుడు మనకి ఏ ఆత్మను ఇవ్వలేదట? పిరికితనం కలిగిన ఆత్మను ఇవ్వలే. మరి ఆయన ఇవ్వంది మనం ఎందుకు తీసుకోవాలి? ఆయన ఇచ్చినవి తీసుకుందాం. దేవుడు ఇవ్వని వాటి కోసం ఎందుకు మన ఆరాటం, ఎందుకు మన పోరాటం? ఆయన ఇవ్వలేదు అంటున్నాడు. ఆయన పిరికితనం కలిగిన ఆత్మ నేను ఇవ్వలేదు అంటుంటే ప్రతిసారి పిరికితనాన్ని ఎందుకు మనం కోరుకుంటాం? ధైర్యంగా నిలబడదాం. ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ నిందొచ్చినా, ఏ అవమానం వచ్చినా నిలబడు గట్టిగా దేవుని కోసం, ధైర్యంతో ఉండంతే. ప్రభువు చెప్పాడు, శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే దేవుడు ఇచ్చాడు. దేవుడిచ్చిన ఆత్మను తీసుకుందాం, శక్తి గల ఆత్మది, ధైర్యంతో నిలబడగలిగే ఆత్మను దేవుడు మనకిచ్చారు.